Hi friends, Cherry family restaurant Sathupalli అండి. ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుందంట. ఇక్కడ అది నాకు ఎలా తెలుసు అంటే మా ఫ్రెండ్స్ చెప్పారు, అక్క ఫుడ్ చాలా బాగుండదు చెర్రీ హోటల్లో, ఒకసారి ట్రై చేయక్క అంటే మా ఫ్యామిలీ మొత్తం కలిసి మేమైతే వచ్చేసాము. ఫుడ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. వీళ్ళు వచ్చేసి లెగ్ పీసెస్ ఆర్డర్ పెట్టుకున్నారు. రియల్గా చాలా బాగున్నాయి అక్క అని మా వాళ్ళు ఇద్దరు చెప్పేశారు. మా వాడు చూడండి ఎలా తింటాడు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నేను ఈరోజు తిననండి, అందుకని అలా చూసుకుంటూ ఉండిపోయినా. అసలే మనకు ముక్కలేంది ముద్ద దిగదు, అలాంటిది ఆ రోజు చికెన్ కళ్ళ ముందు ఉన్నా కూడా తినకుండా ఉండిపోయాను. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి చికెన్ ఫ్రై బిర్యానీ, ఇది ఇక్కడ ఫేమస్ అంట, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను వచ్చేసి నాన్స్ కాజు పన్నీర్ ఆర్డర్ పెట్టుకున్నాను. నాన్స్ చాలా సాఫ్ట్గా ఉన్నాయి, కాజు పన్నీర్ కూడా అంత హెవీ మసాలాలు అయితే ఏమీ లేవు, చక్కగా మంచిగా ఉంది ఫుడ్. నేను నెక్స్ట్ వచ్చేసి కాజు బిర్యానీ కూడా ఆర్డర్ పెట్టుకున్నాను. కాజు బిర్యానీ కూడా చాలా బాగుంది. ఇక్కడ మా వాళ్ళు ఫుడ్ తినటం అయిపోయింది. నేనైతే కాజు బిర్యానీ చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ అయితే తిన్నాను. ఎందుకంటే కాజు మనం ఫుడ్లో ఒకటి వస్తేనే హ్యాపీ ఫీల్ అవుతాం. అలాంటి కాజు బిర్యానీ ఇంకా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మన సత్తుపల్లిలో హోటల్ ఫేమస్ అయిన హోటల్ ఫుడ్ ఏది బాగుంటుందో కింద నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను అక్కడ కూడా వెళ్ళి ట్రై చేసి మీకు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మొత్తం బిల్ వచ్చేసి 1500. బట్ రీజనబుల్ రేట్ అయినా కాదో కింద కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you.